వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని ముప్పైవ భాగము ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆశుకవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ కాళీమాత తనను చిత్తశుద్ధితో సేవించడానికి వచ్చే భక్తులకు అన్ని వేళలా ఆనందాన్ని, సంతోషాన్ని, ఆత్మ సంతృప్తిని ప్రసాదిస్తుంది. భక్తుల్లో భేదభావాలు ఉండకూడదు. సత్య మార్గములో నడిచేవారికి శ్రీ కాళీమాత అన్ని రకాల ఆశీస్సులు అందిస్తుంది. కాలచక్రంలో తన భక్తులకు ఎప్పుడు ఏది అవసరమో దాన్ని శ్రీ కాళీమాత సంప్రాప్తింపచేస్తుంది. శ్రీకాళీ ఆదిపరాశక్తే వేజండ్లపురవాసిని చిద్విలాసిని దేవి జగజ్జనానందప్రదే మహాదేవి జనన మరణ మర్మ ప్రబోధిని దివ్యమంగళస్వరూపిణి దేవి శ్రీశోభితే హే మహాప్రకాశిని నరఘోషధ్వంసిని సర్వరక్షిణి వరకాళి నానాశుభప్రదాయిని. శ్రీ కాళీమాత అమ్మవారు వేజెండ్లలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారిచే ప్రతిష్ఠింపబడి వేజెండ్ల పురవాసిని అయినది. ఆ తల్లి అక్కడి జనులను ఉద్ధరిస్తూ ఆ గ్రామ ప్రజలను కంటికి రెప్పలా వారికి ఎలాంటి ఈతి బాధలు లేకుండా కాపాడుతూ ఉంది. గతంలో ఆ గ్రామంలో కలరా వ్యాధి ప్రబలినప్పుడు గ్రామ ప్రజలు ఆ వ్యాధి బారిన పడి విలవిలలాడుతున్నప్పుడు వారిని మృత్యువు బారిన పడకుండా కాపాడింది శ్రీ కాళీమాతయే. వేజెండ్ల గ్రామంలో ఇంతకు పూర్వం ఎప్పుడు కొట్లాటలు జరుగుతూ ఉండేవి. శ్రీ కాళీమాతను ప్రతిష్ఠించిన తరువాత అవి అన్నీ ఆగిపోయాయి. ఆ తల్లిని సేవించడానికి వచ్చే నిజ భక్తులకు అంటే మనస వాచ కర్మణ ఎల్లప్పుడూ ఆ తల్లినే నమ్ముకొని ఆరాధించే భక్తులకు ఆ తల్లి సకల శుభాలను సౌకర్యాలను కలుగజేస్తూ శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారికి సద్గురువై విరాజిల్లుతూ భక్తజనులకు సత్యదేవతయై నిలిచి పూజలు అందుకుంటున్నది శ్రీ కాళీమాత. ఆదిపరాశక్తి అయిన శ్రీ కాళీమాత చిద్విలాస స్వరూపిణి అయి ఆ తల్లిని సేవించటానికి వచ్చే భక్తులకు సదా సంతోషాన్ని, ఆనందాన్ని, ఆత్మ సంతృప్తిని ప్రసాదిస్తుంది. అమృతమూర్తి అయిన శ్రీ కాళీమాత జీవులు ఎందుకు పుడుతున్నారో, ఎందుకు మరణిస్తున్నారో వాటి వెనుక దాగి ఉన్న జనన మరణ మర్మాలను తెలియజేస్తుంది. అందువలన మరలా మరలా జన్మలు రాకుండా ఉండే మార్గాలను అనుసరిస్తూ అందుకు తగిన ప్రవృత్తులను సాధకులు ఆచరించే విధంగా ఆ తల్లి కాలస్వరూపిణి అయిన శ్రీ కాళీమాత వారికి తగిన మార్గాలను సూచిస్తుంది. ఆ తల్లి దివ్య మంగళ స్వరూపంతో బంగారుమయమైన వర్ణం కలిగిన మహాకాంతితో ప్రకాశించే పరమాద్భుత శక్తి స్వరూపిణి. నరఘోషలను అంటే ఒకరు బాగుండి మంచిగా అభివృద్ధి చెందుతూ ఉంటే ఇతరులు చూసి ఓర్వలేక అసూయ చెందటం, అలాగే నరుల దిష్టిని అంటే బాగుపడేవారిని చూసి వారు నాశనం కావాలనే కోరికలు ఇతరులలో కలగటం వంటి వాటి వలన ఏర్పడే పీడలను, బాధలను విధ్వంసం చేసి భక్తజనులను రక్షిస్తూ సకల శుభాలను భక్తులకు ఆ తల్లి వరస్వరూపిణి అయిన శ్రీ కాళీమాత పరంపరగా ప్రసాదిస్తూ ఉంటుందని అంటారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. సూర్యోదయాస్తమయాది చంద్రోదయాస్తమయ పునః భాస్కరోదయ దేహ సంరక్షిణి పరదూషణాపకారా సత్యవాక్యశ్రవణాఘదోషాపహారిణి కాళీ సర్వకులమత సమాన సద్బుద్ధి సుభావోత్పత్తిమూర్తే సత్యవాక్యప్రియే సకల ప్రాణిహితారోగ్యోపయోగ వృక్ష జంతు సంపోషణ శక్తి ప్రదాత్రి. ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి సూర్యుడు అస్తమించే వరకు, మరలా సూర్యుడు ఉదయించే వరకు, పగలు రాత్రి ఇలా ప్రతిరోజు భక్తుల దేహాన్ని శ్రీ కాళీమాత రక్షిస్తూ ఉంటుంది. అంటే ఒక్క క్షణం కూడా భక్తులను వీడి ఆ తల్లి ఉండదు, అనుక్షణం రక్షణ చేస్తూ ఉంటుంది. ఇతరులు ఎవరైనా దూషించేటప్పుడు వినటం వలన వచ్చే పాపాలు, ఇతరులకు అపకారం చేయటం వలన వచ్చే దోషాలు, అబద్ధాలు చెప్పటం వలన ఎవరైనా అబద్ధాలు చెప్పేటప్పుడు మనం వినటం వలన వచ్చే పాప దోషాలను పోగొడుతుంది శ్రీ కాళీమాత. ఒకరిపైన వేరొకరు విసుగుకునేటప్పుడు వారికి దగ్గరలో మనం ఉంటే అది మన మీద కూడా పడుతుంది. వారి ఉద్దేశం మన మీద వెయ్యాలని కాదు, కానీ వారికి అందుబాటులో ఉండటం వలన వారు విసురుకునేది ఏదైనా కొంచెం మన మీద కూడా పడుతుంది. అలాంటివే పైన చెప్పిన దోషాలు కూడా. అలాంటి దోషాలను భక్తుల దరి చేరనీయదు ఆ తల్లి. భక్తులకు కులమత భేదాలు లేకుండా అందరూ కలిసి జీవించాలని, మంచి కార్యక్రమాలను భక్తితో చేయాలనే సమభావం భక్తులలో ఏర్పడే విధంగా వారికి మంచి బుద్ధిని, మనసుని పెంచుతుంది.
నిజం ఎల్లప్పుడూ చెప్పి మాట్లాడే భక్తులను ఆ తల్లి సంతోషంగా చేరదీస్తుంది. అన్ని ప్రాణుల మేలు కోరి వాటి ఆరోగ్యానికి, ఆహ్లాదానికి ఉపయోగపడే చెట్లను, వృక్షాలను, అలాగే జంతువులను పోషించే శక్తిని ప్రసాదించే వరాల తల్లి శ్రీ కాళీమాత. మొక్కలను, చెట్లను, జంతువులు మొదలైన వాటిని కూడా సమదృష్టితో చూసి వాటి వృద్ధికి తోడ్పడాలని శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారి అభిప్రాయం. అలాగే అందరూ ఆ భావాలను పెంపొందించుకోవాలని ఈ శ్లోకంలో తెలియజేశారు. అనవసర విషయాసక్త మనోబుద్ధ్యదృశ్యకారిణి శ్రీ గురుకాళి కాలచక్రానుగుణావసర కార్యాచరణోత్పత్త్యమిత జ్ఞానప్రదాయిని తత్వవిభు బ్రహ్మజ్ఞాని ముఖోద్భవ దివ్యవాక్యశ్రవణ భాగ్యప్రదాత్రి ఆత్మోపాసనాద్భుత విద్యామర్మ ప్రబోధిని భక్తజనాత్మానందోద్భవకారిణి. ఈ పద్యంలో గురుదేవులు ఈ విధంగా తెలియజేస్తున్నారు. కొంతమంది విశ్వక్షేమానికి కానీ పరులకు ఉపయోగపడే కార్యాలను గురించి ఆలోచించకుండా ఎవరికీ ఉపయోగపడని, ఎందుకు కొరగాని విషయాలను గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఎంతో విలువైన సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. కానీ మానవులుగా పుట్టిన తరువాత ఒంట్లో ఓపిక, దేహంలో ప్రాణం ఉన్నప్పుడే అమ్మ శ్రీ కాళీమాతను గురించి తలంచి ఆలోచిస్తే అలాంటి సమయం వృధా చేసేవారికి వారు అనవసరంగా లేనిపోని విషయాలను గురించి ఆలోచించే మనసును, బుద్ధిని పోగొట్టి అవసరమైన విషయాలను మాత్రమే ఆలోచించే బుద్ధిని ప్రసాదిస్తుంది ఆ తల్లి శ్రీ గురు కాళీమాత.
ఈ కాలచక్రంలో తన భక్తులకు ఎప్పుడు ఏది అవసరమో, ఎప్పుడు ఏమి చేయాలో తెలుసుకోగల జ్ఞానాన్ని, అంటే అనేక విధాలుగా ఆలోచించే శక్తిని సాధకులైన మంచి భక్తులకు ఆ తల్లి శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది. ఇంకా ఆ తల్లి తన భక్తులకు ఇచ్చే దివ్య సంపదలు ఏమిటంటే, తత్వవిభులైన బ్రహ్మజ్ఞానుల ముఖం నుంచి వెలువడే అమృత వాక్యాలను వినే భాగ్యాన్ని ఆ తల్లి తన భక్తులకు మంచి సంపదగా ప్రసాదించి ఆ సాధకులకు ఆత్మోపాసన ఎలా చేయాలో, ఆ విద్య యొక్క మర్మము ఏమిటో అనే విషయాలను సవివరంగా తెలియచేసి భక్తజనులకు నిత్యము ఆత్మానందాన్ని పుట్టించే గురుమూర్తి ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. అసలు మానవులు అవసరమైనంత వరకే ఆలోచిస్తూ ఆనందంగా జీవితాలను సాగిస్తూ తీరిక కల్పించుకొని ఆ సమయాలలో ఆధ్యాత్మిక ప్రసంగాలను వింటూ అనేక మంచి గ్రంథాలను చదువుతూ అందులోని మర్మాలను గ్రహించే ప్రయత్నం చేయటం వలన వారికి ఆత్మోపాసన చేసే శక్తి లభిస్తుంది. ఆత్మోపాసన చేయటం అంత సులభం కాదు, అందరికీ సాధ్యం కాదు. అమ్మ అనుగ్రహం పొందిన వారు మాత్రమే చేయగలుగుతారు. అమ్మ శ్రీ కాళీమాతను ఆరాధించే వారందరూ మహదానందంతో జీవన్ముక్తిని పొందవచ్చు అని శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఎల్లప్పుడూ తమ భక్తులకు శిష్యులకు చెబుతూ ఉంటారు.